ప్రతి మనిషిలో ఉన్న దాన గుణాన్ని, సేవా తత్పరతను మేల్కొనేలా ప్రతి ఒక్కరూ సమాజానికి సేవలు అందించాలని ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా పూర్వపు గవర్నర్ మాదిరెడ్డి బాబూజీరావు పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగ వజ్రోత్సవం సందర్భంగా Kakinada విముక్తి కాలనీలోని కాలనీ వాసులకు అన్నదానం నిర్వహించారు. Kakinada సఖీ లయన్స్ క్లబ్ అధ్యక్షురాలు కొడాలి ఉమా అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగింది. బాబూజీరావు సౌజన్యంతో విముక్తి కాలనీలోని ప్రజలకు ఆహారం తినేందుకు స్టీల్ ప్లేట్లు, గ్లాసులు అందించారు. మనలో ఉన్న దానగుణాన్ని, మానవతా దృక్పథంతో తోటి సమాజానికి అవసరమైన చోట్ల సహాయ సహకారాలు అందించాలని బాబూజీరావు కోరారు. ఈ సందర్భంగా సఖీ లయన్స్ క్లబ్ సభ్యురాలు బాబూజీరావుని ఘనంగా సత్కరించారు. ప్రత్యేక అతిథిగా Kakinada జిల్లా జోన్ చైర్మన్ ఓం నమశివాయ, Kakinada జిల్లా జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు మంగా వెంకట శివరామకృష్ణ, Kakinada సఖీ లయన్స్ నూలు నాగలక్ష్మి, కాశీ అన్నపూర్ణ, రత్నమాల, రమణి, సావిత్రి, లక్ష్మి, అనిత తదితరులు పాల్గొన్నారు.
మనోడైతే ఎంహెచ్బితే సరిపోద్ది, నాకు పెద్ద ప్రాబ్లం కాదు. ఎంహెచ్బి రికార్డ్ అవుతుంది.
ఇలా చూడండి. ఓకే మేడం, వచ్చండి, నువ్వు వచ్చండి.
సరే అండి.
ఓకే.
Okay sir. ఆగండి ఆగండి ఆగండి.
అంటే ఎంపీ గారికి
ఆగండి సార్, ఆగండి ఆగండి ఆగండి.
ఫోటో తీయ
మేడం కొద్దిగా మీరు బ్యానర్ కనబడతలేదు.
చేస్తున్నాను. ఓకే, వచ్చిన
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
మేడం ఇలా చూడండి.
చూడండి మేడం. ఓకే
మీరు ఇచ్చారా మీరు?
సరే మేడం.
రండి రండి, మీరు ముందు
ఓకే రండి మేడం.
ఓకే,
ఫోటో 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 తీస్తున్నా.
ఫోటో కూడా తీస్తాను.
ఓకే ఇచ్చండి, మీరు ఇచ్చేయండి. ఓకే ఏమండి మేడం, ఏమండి?
విముక్తి లెపర్సీ కాలనీలో ప్లేట్లు, గ్లాసులు అన్నదానం కార్యక్రమం శ్రీ మాదిరెడ్డి బాబూజీ గారి సౌజన్యంలో, పూర్వపు లయన్స్ క్లబ్ గవర్నర్ అయిన మాదిరెడ్డి బాబూజీ గారి సౌజన్యంలో ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నామండి. మా లయన్స్ క్లబ్ Kakinada సఖీ తరపున అను వాళ్ళ ఫాదరు పూర్వపు గవర్నర్ అండి ఆయన ఆయన మాదిరెడ్డి బాబూజీ గారు ఆధ్వర్యంలో ఇక్కడ లెపర్సీ హోమ్లో ఇక్కడ వాళ్ళందరికీ భోజనాలు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేస్తున్న మా ప్రతి లైన్ మెంబర్స్, సఖీ మెంబర్స్ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సుదినం. భారత రాజ్యాంగం ఏర్పడి డెబ్భై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో భారత్లోని ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉద్యోత్సవాల్ని ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. చాలా పవిత్రమైన రోజు మనకి. అదే రోజు మా కాకినాడ సఖీ క్లబ్బు వారిచే ఇక్కడ ఈ విముక్తి కాలనీలోని పేదలకు స్టెయిన్లెస్ స్టీల్ ప్లేట్స్, గ్లాసెస్ మరియు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం, నాకు ఆ అవకాశాన్ని కల్పించడం కూడా నేను మహద్భాగ్యంగా భావిస్తున్నాను. ఆ పరమేశ్వరుడు అందరికీ కూడా మంచి శాంతిని, సౌఖ్యాన్ని కలగజేయాలని ఈ జిల్లా గవర్నర్ గారైన ఈశ్వర్ కుమార్ గారు చక్కని స్లోగన్ ఇచ్చారు, ఇగ్నైట్ హ్యుమానిటీ. అంటే మనలో ఉన్న దయాద్ర గుణాన్ని, కైండ్నెస్ ఇన్స్పైర్స్ అన్నారు. దయాద్ర గుణాన్ని మీరు లేపండి, రగిలించండి, మీ తోటి వారికి సేవ చేయండి అన్నారు. అలాగే మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇచ్చిన స్లోగన్ మేక్ your mark, అంటే సమాజంలో ప్రతి లైన్ మెంబరు తన ఉనికి చాటాలి, మంచి కార్యక్రమాలు చేస్తూ సమాజ శ్రేయస్సు కోసం పాటుపడుతూ తన ఉనికి ఎప్పుడూ ఉండేలాగా జరగాలని ఆయన ఆశిస్తున్నారు. మరి ఈ రెండు స్లోగన్స్ కూడా అద్భుత అత్యద్భుతమైన slogans three one six B మన గవర్నర్ గారు సి ఈశ్వర్ కుమార్ ఆధ్వర్యంలో జరుగుతుంది. మరి వారందరికీ సఖీ క్లబ్ మెంబర్స్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన జిల్లా వాసులందరికీ కూడా నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
మీ పేరు చెప్పండి.
Thank you very much giving this.
మీ పేరు మీ పేరు చెప్పండి.
నా పేరు లయన్ మాదిరెడ్డి బాబూజీరావు, పూర్వపు జిల్లా governor two thousand nine ten, ఉమ్మడి రాష్ట్ర పశ్చిమ గోదావరి జిల్లా.
ఓకే సార్, చాలు సార్.